హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Lakshmi hari nivasam. ఈరోజైతే మేము చెరువు దగ్గరికి వెళ్తున్నామండి చేపలు తీసుకురావడానికి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట, అంటే నిన్నటిదేనండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైందనమాట ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి. మేమైతే ఎప్పుడో టూ త్రీ మంత్స్కి ఒక్కసారి అయితే ఇలా చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు తెచ్చుకుంటాము. ఎప్పుడో సండే అండి. ఎప్పుడు సండే, ఏ సండే వచ్చినా ఎక్కడో అక్కడికి వెళ్తుంటాం కాబట్టి ఇంకా నాన్ వెజ్ చేపలు తీసుకురావడానికి అవ్వదనమాట. ఇలా కాస్త ఫ్రీగా టైం దొరికినప్పుడు అయితే వెళ్తాము. చెరువు దగ్గరకైతే వచ్చేసాం చూడండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ కొద్దిగా చేపలు అయితే తీసుకున్నాను. ఒక త్రీ కేజీస్ అయితే తీసుకున్నానండి. వీడియో అయితే షూట్ చేసా కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. మొత్తం అయితే ఇంటికి తీసుకొని వచ్చేసాము చేపలు అయితే. ఇక్కడ ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా చూడండి, నేనైతే త్రీ కేజీస్ వరకు ఫిష్ తెచ్చుకున్నాను. తర్వాత చూడండి, ఇక్కడైతే మా పప్పాయ చెట్టుకి కాయలు బాగా కాసాయన్నమాట. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. పప్పాయ చెట్లు అయితే మాకు ఎక్కువ ఉన్నాయండి, బ్యాక్ సైడ్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకొకసారి అయితే వీడియో తీస్తాను చూడండి. ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఇదైతే జిలేబీ ఫిష్ అండి. టూ కేజీస్ ఫ్రైకి తీసుకున్నాను కబాబ్కి. తర్వాత అయితే వన్ కేజీ పాంప్లెట్ అండి. పాంప్లెట్ అయితే ఇగురికి తీసుకున్నాను అనమాట. పాంప్లెట్తో ఇగురు అయితే చాలా బాగుంటుంది. మేము వెళ్ళేపాటికైతే చాలా వరకు చేపలు అయితే అయిపోయాయండి. లేదంటే ఇంకా వేరే రకం ఏదైనా ఉంటే తెచ్చుకునేదాన్ని. ఇంకా నాకెందుకో ఇవి పెద్దగా ఇష్టం కాలేదనమాట. అందుకే త్రీ కేజీస్ మాత్రం తెచ్చుకున్నాను. చూడండి, కొద్దిగా ఉప్పు, పసుపు, పెరుగు వేసి అయితే బాగా వాష్ చేస్తాను అనమాట. ఇలా పెరుగు వేస్తే ఏంటంటే నీచు వాసన అనేదే ఉండదండి, ఫిష్ చాలా బాగుంటుంది. తర్వాత అయితే ఇక్కడ ఇగురు కోసము కాస్త ఉప్పు, పసుపు, కారం పొడి మాత్రం కలిపి ఓ పది నిమిషాలు మ్యారినేట్ చేస్తాను. చూడండి, ఇందులో ఉప్పు, పసుపు, కారం పొడి మాత్రమే ఉందండి. ఓ పది నిమిషాలు ఇలాగ పెట్టేసి నేను కొద్దిగా పెనం మీద ఫ్రై చేసుకుంటాను అనమాట ఇగురికి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి చేపల ఇగురు. మాకు పులుసు కంటే ఇగురే ఎక్కువ ఇష్టం అనమాట. చూడండి, ఇంకా కొద్దిగా పెనంలో ఒక్క స్పూన్ రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి అయితే ఇగురు ఫ్రై చేసేస్తాను. రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇగురు మసాలాలకు వేస్తే ఏంటంటే చేపల ఇగురు అయితే చాలా బాగుంటుందండి. ఈ సండే మీరేం స్పెషల్స్ చేసుకున్నారో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీలో ఎంతమంది ఫిష్ లవర్స్ ఉన్నారో నాకు ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇంకా మొత్తం వన్ కేజీ నాకు ఒక పెనంలో అయితే సరిపోయిందనమాట. సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు.
తర్వాత అయితే ఇక్కడ ఇగురు కోసము ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక్క స్పూన్ గసగసాలు, ఒక ఏడెనిమిది లవంగాలు, ఐదారు ఇలాచీలు, కొద్దిగా చెక్క. అన్నీ పచ్చివేనండి, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మెత్తగా మిక్సీకి పట్టుకోవాలన్నమాట. వాటర్ వేసేసి ముద్ద పేస్ట్ చేసుకోవాలి. చూడండి, మెత్తని పేస్ట్ చేసుకోవాలన్నమాట. గసగసాలు అయితే బాగా పేస్ట్ అవ్వాలి. తర్వాత ఇంకా ఇదే మిక్సీలేకైతే చూడండి అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండి. అవి రెడ్ కలర్లో ఉన్నాయి కదా. పచ్చిమిర్చి అయితే లాస్ట్కి వచ్చాయండి, మొత్తం అయిపోయాయి. ఇంకా తర్వాత ఇలాగే ఉంటాయన్నమాట. నెక్స్ట్ వీక్ అయితే నేను తెప్పించుకుంటాను. చూడండి, ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత అయితే అదే మిక్సీలోకి ఆనియన్ వేసుకుంటానండి. ఇదైతే వన్ అండ్ హాఫ్ ఆనియన్ అనమాట. వన్ అండ్ హాఫ్ కాస్త పెద్ద ఆనియనేనండి. ఇదైతే కచ్చా పచ్చాగా వేసుకోవాలి, నున్నగా పేస్ట్ కాకూడదు. కాస్త బరక బరకగా ఉంటేనే మనకైతే చాలా బాగుంటుంది. తర్వాత అయితే ఇది కరివేపాకండి, నాలుగు కాడలు అనమాట. శుభ్రం చేసుకొనేసి కట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేస్తాను. చేపల ఎగురుకైనా పులుసుకైనా కరివేపాకు అయితే ఖచ్చితంగా ఎక్కువ వేయాలి. టూ త్రీ టైమ్స్ వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అయితే బాగా పట్టుకుంటుందండి. ఒకవేళ మనకు నచ్చకపోతే ఆకు తీసి తర్వాత అయితే తీసేయచ్చు, కానీ వండుకునేటప్పుడు మాత్రం వేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత అయితే ఒక టమోటా కట్ చేసి పెట్టుకునేస్తాను. ఇగురు కావాల్సిన మసాలాలు అయితే రెడీ అయ్యాయండి. చూడండి, ఇంక ఇక్కడైతే ఫిష్ సిమ్లోనే పెట్టి ఇంకా ఫ్రై చేస్తాను అనమాట. ఇంకా తిప్పేయని కూడా తిప్పేయలేదు. తర్వాత చూడండి, ఇంకా ఒకవైపు అయితే ఆయిల్ పెట్టేశాను. ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఫిష్ ఇగురికైతే కాస్త కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత అయితే మనము ఇందాక కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకున్న ఆనియన్ పేస్ట్ అండి, అది కాస్త సిమ్లో ఫ్రై చేసుకుంటే కాస్త బ్రౌనిష్గా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. చూడండి, ఇంకా కొద్దిగా కరివేపాకు అయితే వేసాను, మొత్తం వేయలేదండి, కొద్దిగా వేసాను అనమాట. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం వెంటనే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, గసగసాల పేస్టు మొత్తం అయితే వేసేస్తానండి. వేసి సిమ్లో దాదాపు ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు సిమ్లోనే ఫ్రై చేస్తాను. అందులో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోయి బాగా ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం పైకి తేలాలన్నమాట. అప్పుడే చాలా బాగుంటుంది ఇగురు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత గసగసాల పేస్ట్ అయితే వేసేసాను. చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ స్మెల్లే చాలా బాగుంటుందండి. ఇందులో కర్రీ అయితే సూపర్గా ఉంటుంది.
నేను ఇలాగే సిమ్లో పెట్టేసి ఒక పది పదహైదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటానన్నమాట. మంచి స్మెల్ అయితే ఉంటుందండి. చూడండి, ఇంకా పులుసు కావాల్సినంత, ఇగురు కావాల్సినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పొడి అండి. మనం ఇందాక పచ్చిమిర్చి కూడా మిక్సీకి వేసుకున్నాము, తర్వాత ఫిష్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు కూడా కారం పొడి వేసుకున్నాం కాబట్టి కాస్త కారం చూసుకొని వేసుకోండి. పులుసు కూడా వేయం కాబట్టి కారం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. మనం చింతపులుసు వేసేట్లయితే కొద్దిగా కారం ఎక్కువ పడుతుంది. ఇగురుకైతే కారం ఎక్కువ పట్టదనమాట. ఇగురైతే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. తర్వాత అయితే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేస్తాను. ఒక్క టమోటా అయితే వేసానండి. మనం టమోటా ఇలా ముక్కలుగా అయినా వేయచ్చు, మిక్సీకి పట్టి పేస్ట్ అయినా వేయచ్చు అనమాట. నేను ఏంటంటే ముక్కలుగానే వేసాను, ఎందుకంటే గ్రేవీ మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. మాకైతే ఇంత గ్రేవీ సరిపోతుందండి. మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటా కూడా పేస్ట్ చేసి వేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ సెకండ్ టైం కరివేపాకు వేసాను అనమాట ఇందులో. ఇప్పుడైతే దాదాపు ఒక టెన్ మినిట్స్ బాగా నూనె తేలే వరకు ఫ్రై చేసేస్తాను. టమోటాలు అయితే మొత్తగా ముద్దలాగా స్మాష్ అయిపోవాలన్నమాట. అప్పుడు బాగా వేగిపోయి ఉంటుంది. మనకు అటువైపు ఫిష్ కూడా బాగా ఫ్రై అయిపోయి ఉంటుందండి. కర్రీ అయితే చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత అయితే నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాను. వాటర్ అయితే యాడ్ చేసిన తర్వాత మీరు ఉప్పు చూసుకోండి. మీకు ఒకవేళ ఉప్పు ఇక్కడ కావాలంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే లేదు. చూడండి, ఇందాక మనం రెండు వైపులా ఫ్రై చేసుకున్న ఈ చేప ముక్కలు అయితే ఇందులో వేసేసాను అనమాట. ఇగురులో వేసేసి సిమ్లో ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసేస్తాను కర్రీ మొత్తం. ఇంకా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు థర్డ్ టైం వేస్తాను నేను. చేప ముక్కలు వేసిన తర్వాత ఏంటంటే ఇంకా మనం గరిటె పెట్టకూడదండి. ఆ చే రెండు వైపులా పట్టుకొని మనం చేత్తో అలా కదిపితే అన్నీ సర్దుకునేస్తాయి ముక్కలు. చూడండి, ఇంకా కొద్దిగా కరివేపాకు వేసేసి కాస్త పీసెస్ అయితే అడ్జస్ట్ చేసేస్తాను. తర్వాత అయితే మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మనం వదిలేసామంటే ఆ గ్రేవీ అనేది ఫిష్కి అంతా పట్టుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఆల్రెడీ మనకి మసాలాలను వేగింటుంది, చేప ముక్కలు కూడా ఫ్రై అయి ఉంటాయి కాబట్టి ఇంకా తొందరగానే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత చూడండి, నేను కొద్దిగా జిలేబీ జిలేబీ చేపలండి ఇవి, కబాబ్కి అయితే చాలా బాగుంటాయి. టైం లేదనమాట. రెడీమేడ్ కబాబ్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసాను. ఇదైతే ఫస్ట్ టైం అండి నేను వాడడము, నేనైతే ఎప్పుడూ తెచ్చుకోలేదనమాట. హాఫ్ ప్యాకెట్ వేసి అందులో ఉప్పు కారం అయితే ఏం వేయొద్దన్నారనమాట ప్యాకెట్ మీద, అందుకే ఏం వేయలేదు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు ఒక్క స్పూన్ రెండు స్పూన్ల వరకు నూనె వేసి నూనెతో కలిపాను అనమాట. ఆ పేస్టుని కలిపి చేప ముక్కలకైతే పట్టించాను. టేస్ట్ అయితే బాగుందండి. జిలేబీ ఫిష్ అయితే చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుందన్నమాట కబాబు. చూడండి, ఇంకా కొద్దిగా ఆయిల్లో వేసి కలిపితే ఏంటంటే ఆ చేప ముక్కలకి బాగా పట్టుకుంటుందన్నమాట మసాలా.
ఒక్క పది నిమిషాలు అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఐదు పీసులకైతే సరిపోయిందండి. నేను మిగిలినవైతే మళ్ళీ వాపస్ వేసేసాను అందులోనే. చూడండి, ఇంకా గట్టిగా ముద్దలాగా కలిపేసుకొని ఒక ఐదు పీసెస్కి అయితే పట్టించానండి. అది హాఫ్ కబాబ్ ప్యాకెటేనండి, టెన్ రూపీస్ది. తర్వాత అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట లంచ్ లేక మాత్రం. మిగిలిండే ముక్కలన్నీ నీట్ క్లీన్ చేసుకొని ఈవినింగ్కి అయితే రెడీ చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. తినేటప్పుడైతే నాకు చాలా నచ్చిందనమాట. నాకు ఇగురంటే చాలా ఇష్టము, కానీ ఎందుకో ఫస్ట్ టైం కబాబ్ అయితే ఇంకా బాగా నచ్చింది, బాగా వచ్చింది. పెద్దగా టైం లేకున్నప్పుడైతే మనం ఇలా రెడీమేడ్ ప్యాకెట్ ఎప్పుడన్నా ఒకసారి తెచ్చి చేసుకోవచ్చండి. మేమైతే ఎప్పుడు వాడము. ఈరోజైతే అదే పనిగా తెప్పించాను అనమాట, ఎలా ఉంటుందో చూద్దామని. అందుకే ఊరికే హాఫ్ ప్యాకెట్ వేసాను. ఇంకా మూడు పీసులు అయితే మిగిలిపోయాయండి. ఇంక ఇవైతే సరిగ్గా ఇంకా వాష్ చేయలేదనమాట. అందుకే ఇంక మొత్తం వాష్ చేసి పెట్టేసి మళ్ళీ మ్యారినేట్ చేసుకుంటానండి. మ్యారినేట్ చేసి పెట్టేస్తే ఏంటంటే మా వాళ్ళు ఎప్పుడు కావాలో అప్పుడు ఫ్రై చేసుకుంటారు, లేదా షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చండి. పెను మీద వేసేసుకున్నా బాగుంటుంది ఫిష్. చూడండి, ఇగురైతే మంచి ఫ్లేవర్తో రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది fish iguru మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ కబాబ్ కోసం అయితే ఆయిల్ పెట్టుకున్నాను. నాకైతే ఫిష్ కబాబ్ ఎందుకో కొద్దిగా డీప్ ఫ్రై చేసుకుంటేనే ఇష్టం అండి. ఎప్పుడూ తినం కదా, ఎప్పుడో టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి తింటాం కాబట్టి ఇంకా నేను డీప్ ఫ్రై చేసుకోవడానికే ఇష్టపడతాను. చూడండి, ఫైవ్ పీసెస్ అయితే ఇంక ఒకేసారి వేసేసాను అనమాట. ఫైవ్ మ్యారినేట్ చేసుకున్నా కదా, ఫైవ్ ఒకేసారి వేసేసాను. ఇదైతే పాత ఇనుప బాండ్లీ అండి. రెగ్యులర్గా వాడడం వల్ల అది స్మూత్గా అయ్యి ఏది వేసినా అతుక్కోదనమాట ఇందులో. అందుకే ఫిష్ మాత్రం ఈ పెనంలోనే నేను చేసుకుంటాను ఇప్పుడు. బాగా వస్తుందండి. వేరే పెనంలో వేస్తే ఎందుకు అతుక్కుపోతుంది అనిపిస్తుంది, నాకు ఇందులో వేస్తేనే అతుక్కుపోదు. ఇంకా చూడండి, కబాబ్ అయితే సూపర్గా రెడీ అయింది. చాలా ఫటాఫట్ అని ఫైవ్ మినిట్స్లో అయిపోయిందండి. మనం ఏమి మసాలాలు ఏం వేయలేదు కాబట్టి చూడండి అస్సలు అతుక్కోదనమాట ఈ పెనం నాకు. వేరే పెనం వేస్తే ఏంటంటే ఆ స్కిన్ అనేది కొద్దిగా అతుక్కుపోతుంది. ఈ పెనంలో ఏంటంటే ఏమీ అతుక్కోదు, కబాబ్ అయితే బాగా వస్తుంది. అందుకని ఎప్పుడు ఫిష్ చేసుకున్నా ఇందులోనే చేసుకుంటాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, బాగా రెడీ అయిపోయిందనమాట. ఇంకా మా ఆయనకి మా పాప అయితే ఆల్రెడీ నేను వాళ్ళకి ఫుడ్ పెట్టేశానండి, తింటున్నారు. ఇంకా ఊరి నేనైతే ఫైవ్ పీసెసే కదా త్వరగా అయిపోతాయిలే అనేసి తర్వాత వచ్చి వంట చేసేస్తాను ఇక్కడ. చూడండి ఎంత కరం కరంలాగా వచ్చిందనమాట. చాలా కరకరలాడుతూ కబాబ్ అయితే వచ్చింది. నేను కబాబ్ మొత్తం ఫ్రై అయిన తర్వాత పైన కొద్దిగా కారం పొడి అయితే చల్లుతానండి, ఉత్త కారం పొడి. అలా చల్లితే ఏంటంటే మంచి స్పైసీగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇంకా ఇగురు అయితే రెడీ అయిపోయింది. కబాబ్ అయితే సూపర్గా వచ్చింది. నాకు ఫస్ట్ టైము ఇగురు కంటే కబాబ్ చాలా బాగా నచ్చిందనమాట తినగానే.
ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా తీస్తానండి. ఇప్పుడైతే కాస్త ఎక్కువ వర్క్ ఉందనమాట, అందుకని ఇంకా కొద్ది రోజులైతే వీడియోలు వద్దులే అనుకున్నాను అంతే. చూడండి కబాబ్ అయితే అసలు అసలు బా భలే సూపర్గా అనిపించింది. ఫస్ట్ టైము చాలా క్రిస్పీగా వచ్చిందనమాట. జిలేబీ ఫిష్ ఏంటంటే రేటు తక్కువ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మంచి కండతో మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఈ జిలేబీ ఫిష్ అయితే మా వైపు వన్ ట్వంటీ రూపీస్ అండి కేజీ. నేను టూ కేజీస్ తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుందనమాట కబాబ్ మాత్రం సూపర్గా ఉంది. Thanks for watching.